దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
గత పాఠ్యాంశంలో బెహీమత్ను గూర్చి మీరందరూ నేర్చుకున్నారు. ఒకవేళ వినని వారు ఎవరైనా ఉంటే కనుక ముందుగా ఆ పాఠాన్ని వినండి. ఈ పాఠ్యాంశంలో లెవాయిథన్ అనేటువంటి ఒక భయంకరమైన జీవుని గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. దానిని గూర్చి మనం నేర్చుకుందాం. దైవశక్తి అనే ఈ కార్యక్రమానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. యోబు గ్రంథములో దేవుని మాటలు. గత పాఠ్యాంశాలలో 38వ అధ్యాయం, 39వ అధ్యాయం, 40వ అధ్యాయం పూర్తి చేసుకున్నాం. ఇంకా ఒకవేళ ఎవరైనా ఆ సంగతులను వినని వారైతే గనుక, ఈ పాఠ్యాంశమును క్రొత్తగా వింటున్న వారైతే గనుక ఈ పాఠ్యాంశమును విన్న తర్వాత వాటిని కూడా మీరు వినవలసిందిగా, నేర్చుకోవలసిందిగా మీకు సూచిస్తున్నాను. యోబు గ్రంథములో దేవుని మాటలు, దేవుడు స్వయంగా పలికినటువంటి మాటలు 38, 39, 40, 41 అధ్యాయాలు. ఈ 4 అధ్యాయాలలో దేవుడు పలికిన మాటలు మనకు కనిపిస్తున్నాయి. ప్రియులారా, ఇప్పుడు ఈ పాఠ్యాంశంలో 41వ అధ్యాయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. 41వ అధ్యాయం ప్రారంభం నుంచి మనం చూద్దాం. దేవుడు ఇక్కడ ఒక భయంకరమైనటువంటి జంతువును గూర్చి మరలా మనకు పరిచయం చేస్తున్నాడు. మునుపటి పాఠ్యాంశంలో అంటే 39వ అధ్యాయంలో మునుపటి పాఠ్యాంశంలో బెహీమత్ అంటే తెలుగు బైబిల్లో నీటి గుర్రము అనేటువంటి పదం ప్రయోగింపబడింది. కానీ అది ఒక భయంకరమైనటువంటి జంతువు అని మీకు తెలియజేయడం జరిగింది. బెహీమత్ అని ఆంగ్లంలో పిలుస్తున్నారు. ఒక విధ్వంసకరమైనటువంటి భయంకరమైనటువంటి జంతువు. ఇప్పుడు దేవుడు లెవాయిథన్ అనేటువంటి మరో భయంకరమైన జీవుని గురించి మాట్లాడుతున్నాడు. లెవాయిథన్ ఆంగ్లంలో లెవాయిథన్ అంటారు. తెలుగు బైబిల్లో మకరము అని రాశారు. మకరము అనేటువంటి పేరు కాస్త సరిపోతుంది. కానీ ఆ జీవికి ఇదే పేరు అని చెప్పటానికి ప్రస్తుతం ఆ జీవి ఉనికిలో లేదు కనుక మనం చెప్పటానికి వీలు పడదు. ఒక భయంకరమైనటువంటి జీవిగా మాత్రం మనం చూడాలి. గత పాఠ్యాంశంలో మనం నేర్చుకున్నటువంటి బెహిమత్ అయినా, ఆంగ్లంలో బెహిమత్ అంటారు, ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకోబోతున్నటువంటి లెవాయిథన్ అయినా, ఇవి చాలా విధ్వంసకరమైనటువంటి భయాన్ని గొల్పించేటువంటి జీవులు. ఆ జీవిని ఈ జీవిని దేవుడు అక్కడ ప్రస్తావిస్తూ ఇవి ఎంత భయంకరమైనవి, భయంకరమైన వాటికి మీరు భయపడతారు, సర్వజనులు భయపడతారు, వాటిని నా నోటి మాట చేత సృష్టించి నా నోటి ఊపిరి చేత నాశనం చేసేటువంటి శక్తిమంతుడనైన నాకు మీరు భయపడుతున్నారా అని దేవుడు అడుగుతున్నాడు. ఇదే ఈ పాఠ్యాంశాలలో మనం నేర్చుకుంటున్నటువంటి మూలాంశం. దేవుడు ఇక్కడ ఏ విధంగా ఈ జీవుని గూర్చి ప్రస్తావిస్తున్నాడో ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా నేర్చుకుందాం. యోబు గ్రంథము 41వ అధ్యాయము ప్రారంభపు వచనం నుండి మీరు చూడండి. యోబు గ్రంథము 41వ అధ్యాయం మొదటి వచనం నుంచి. నీవు మకరమును గాలముతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? నీవు దాని ముక్కుగుండా సూత్రము వేయగలవా? దాని దవడకు గాలము ఎక్కింపగలవా? అది నీతో విన్నపములు చేయునా? మృదువైన మాటలు నీతో పలుకునా? నీవు శాశ్వతముగా దానిని దాసునిగా చేసుకొనున్నట్లు అది నీతో నిబంధన చేయునా? నీవు ఒక పిట్టతో ఆటలాడునట్లు దానితో ఆటలాడెదవా? నీ కన్యకలు ఆడుకొనుటకై దాని కట్టివేసెదవా?
దేవుడు ఇక్కడ సముద్రములో నివసించేటువంటి భయంకరమైన జంతువును గూర్చి, ఈ జీవిని గూర్చి మాట్లాడుతున్నాడు. మునుపటి పాఠ్యభాగంలో నేల మీద జీవించేటువంటి జంతువును గూర్చి మనం విన్నాం. బెహీమత్, భయంకరమైన విధ్వంసకరమైనటువంటి జంతువు అది. దానికి ఎదురుగా ఎవరు వెళ్ళలేరు, అది ఎవరికి బెదరదు, జడియదు. అలాగే సముద్రములో ఉన్నటువంటి ఈ జీవిని గూర్చి కూడా మీరు ఒక్కసారి గమనించండి. మకరము భయంకరమైనటువంటి జీవి. సముద్రంలో సాధారణంగా ఏముంటాయి? చేపలుంటాయి. చేపలను ఎవరైనా పట్టుకోవాలంటే కనుక ఏం చేస్తారు? వల వేస్తారు, లేకపోతే గాలం వేస్తారు. కాస్త పెద్ద చేప అనుకోండి, గాలం వేస్తారు దానిని పట్టుకోవడానికి. దేవుడు ఇక్కడ అడుగుతున్నాడు, మకరము విషయంలో నీవు చేసేటువంటి ఈ చర్యలు ఏమైనా పనికొస్తాయా? ఒక చిన్న చేపకు గాలం వేసినట్టుగా మకరమునకు నీవు గాలం వేయగలవా? ప్రస్తుతం అయితే అది ఉనికిలో లేదు. దేవుడు ఆ జీవులను అంతరింపజేశాడు. అయితే పూర్వకాలంలో ఉన్నటువంటి ఈ జీవులను గూర్చి అప్పటి మనుషులతో దేవుడు మాట్లాడుతున్నాడు, వివరిస్తున్నాడు, ప్రశ్నిస్తున్నాడు. మకరమును నీవు బంధించగలవా? నీ వలలో బంధించగలవా? నీ గాలమునకు దానిని చిక్కుకునేలా చేయగలవా? దేవుడు అడుగుతున్నాడు. అంటే అది చాలా భయంకరమైనటువంటి జంతువు, సముద్ర జీవి. అసలు అది నీ దగ్గరకు వస్తుందంటేనే నీకు చాలా భయం వేయాలి, నీవు చాలా భయపడిపోవాలి. దాని ముక్కుకు నీవు గాలం వేయగలవా? ఈరోజు చిన్న చిన్న జీవులకు అన్నిటికీ మనుషులు గాలం వేయగలుగుతున్నారు, వాటిని వలలో చిక్కించుకుంటున్నారు, వాటిని బంధిస్తున్నారు. కానీ ఒకనాడు ఉండేటువంటి ఈ భయంకరమైన జీవిని గురించి మీరు ఆలోచన చేయండి. ఆంగ్లంలో దీనిని లెవాయిథన్ అంటారు. లెవాయిథన్. దీనిని మీరు బంధించలేరు అంటున్నాడు దేవుడు. దీనిని మీరు బంధించలేరు. ఒక చిన్న చేప అయితే నీతో విన్నపం చేస్తుంది, నీ చేతికి చిక్కిన తర్వాత నీతో విన్నపం చేస్తుంది, నన్ను ఎలాగైనా మరలా నీటిలో విడిచిపెట్టు అని దీనంగా నీ వైపు చూస్తుంది, నీతో సమాధాన పడటానికి ఆలోచన చేస్తుంది. అలాగే చేపపిల్లలను నీవు ఇంటికి తీసుకుని వచ్చి అందరూ ఆడుకోవడానికి వాటిని ఒక పాత్రలో వేస్తే అవి ఆ నీటిలో అలా చుట్టూ తిరుగుతూ ఉంటాయి. చూడండి, చాలామంది ఎక్వేరియంస్లో రంగురంగుల చేపపిల్లలతో చిన్నపిల్లలు ఆడుకోవటానికి వాటిని అక్కడ పెడుతూ ఉంటారు, ఇళ్లలో పెడుతూ ఉంటారు, కార్యాలయాలలో పెడుతూ ఉంటారు. ఎక్వేరియంస్ అంటే చేప పిల్లలతో ఆటలు అన్నమాట. ఆ విధంగా నీవు మకరముతో ఆటలాడగలవా అని దేవుడు అడుగుతున్నాడు. ఇదేమైనా చిన్న చేపపిల్ల అనుకుంటున్నావా? చేపతో నీవు ప్రవర్తించినట్టుగా, సముద్ర జీవులతో మిగిలిన వాటితో నీవు ప్రవర్తించినట్టుగా ఈ మకరముతో నీవు ప్రవర్తించగలవా అని దేవుడు అడుగుతున్నాడు. అంటే ఇది చాలా భయంకరమైన జీవి అని దేవుడు చూపిస్తున్నాడు. అలాగే చేపలతో మనుషులు చేసేటువంటి మిగిలిన కార్యక్రమాలేంటి? వర్తకం, వ్యాపారం.
వర్తక వ్యాపారాలు చేస్తూ ఉంటారు కదా, చేపలను ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు, కొన్ని కొన్నిసార్లు ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు ఇది ఒక పెద్ద వ్యాపారం కదా, చేపల వ్యాపారం. కృత్రిమంగా చెరువులను సృష్టిస్తున్నారు, చెరువుల్లో చేపలను పెంచుతున్నారు. ఆ చేపలను టన్నుల కొద్దీ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, మిగిలిన దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అలాగే సముద్రపు చేపలంటే ఇంకా ఖరీదైనవి, ఇంకా విలువైనవి, హార్బర్లు ఉంటాయి, అక్కడ వర్తక వ్యాపారాలు జరుగుతాయి. చేపలతో నీవు వ్యాపారం చేసినట్టుగా ఈ మకరముతో నీవేమైనా వ్యాపారం చేయగలవా అని కూడా దేవుడు అడుగుతున్నాడు. చూడండి ఆ మాటలను చూడండి. యోబు గ్రంథము 41వ అధ్యాయము 6వ వాక్యం నుండి, యోబు గ్రంథము 41వ అధ్యాయము 6వ వాక్యం నుండి ఈ మాటలను చూడండి. బెస్తవారు దానితో వ్యాపారము చేయుదురా? వారు దానిని తునకలు చేసి వర్తకులతో వ్యాపారము చేయుదురా? దాని ఒంటి నిండా ఇనుప శూలములు గుచ్చగలవా? దాని తల నిండా చేప అలుగులు గుచ్చగలవా? దానిమీద నీ చెయ్యి వేసి చూడుము, దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకము చేసుకొనిన ఎడల నీవు మరలా అలాగున చేయకుందువు. దాని చూచినప్పుడు మనుష్యులు దానిని వశపరుచుకొందుమన్న ఆశ విడిచెదరు. దాని పొడ చూచిన మాత్రము చేతనే ఎవరికైనను గుండెలు అవిసిపోవును గదా. దాని రేపుటకైనను తెగింపగల శూరుడు లేడు. అట్లుండగా నా ఎదుట నిలువగలవాడెవడు? బెస్తవారు చేపలతో వ్యాపారం చేస్తారు, మకరముతో ఎవరైనా వ్యాపారం చేస్తారా? ఈ లెవాయిథన్ అనేటువంటి భయంకరమైన సముద్రపు జీవితో ఎవరైనా వ్యాపారం చేయాలని అసలు అనుకుంటారా? దానిని ఆలోచనల్లోనికి తీసుకుంటేనే అసలు వారి గుండెలు అవిసిపోతాయి అంటున్నాడు దేవుడు. అంత భయంకరమైనటువంటి జీవది. దాని కోరలతో మింగేస్తుంది. దాని పొడ చూడగానే ప్రతి ఒక్కరూ కూడా భయంతో పరిగెడతారు. ఓడలను అమాంతం మింగేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి జీవది లెవాయిథన్. మకరము అని మీరు మాట్లాడుతున్నారు కదా, ఇది సముద్రపు జీవి, చాలా బలము కలిగినటువంటి జీవి, భయంకరమైనటువంటి జీవి. ఒక సామాన్యమైనటువంటి చేపను చూచినట్టుగా నీవు మకరమును చూడలేవు. మకరం చాలా భయంకరమైనది. ఇనుప శూలములు దానికి గుచ్చగలవా? ఇంత భయంకరమైన జీవిగా నేనే దానిని తయారు చేశానంటున్నాడు దేవుడు. చేప తలకు నీవు అలుగులు గుచ్చినట్టుగా నీవు దాని తలకు అలుగులు గుచ్చగలవా? అంటే శూలములు గుచ్చగలవా? దానిని పట్టుకోగలవా? లేదు.
అసలు దానిని రేపాలంటేనే అది నిమ్మలంగా ఉన్నప్పుడు నీకు ప్రశాంతంగా ఉంటుంది. అది రేగిందంటే ఎటువంటి శూరుడైనా సరే తోక ముడిచి పారిపోవలసిందే అని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ మాటలన్నీ దేవుడు చెప్పిన తర్వాత ఏమంటున్నాడు ఆయన? అసలు దాని ముందు ఏ ఒక్కడూ కూడా నిలబడలేడు. దానిని నోటి మాట చేత సృష్టించిన వాడను నేను, నాకు నీవు భయపడుతున్నావా అని దేవుడు అడుగుతున్నాడు. నాకు నీవు భయపడుతున్నావా అని దేవుడు అడుగుతున్నాడు. 41వ అధ్యాయము యోబు గ్రంథము 10వ వాక్యంలో ఆ మాటలే కనిపిస్తున్నాయి చూడండి. 10వ వాక్యంలో ఆ మాటలే కనిపిస్తున్నాయి చూడండి. భూమి మీద నేను సృష్టించిన వాటి ఎదుట నిలువలేని ఓ మనిషి, నీవు నా ఎదుట నిలువగలవా? దేవుడు సృష్టించినటువంటి ఎన్నో జీవులు, దేవుడు ఈ అధ్యాయాలలో మాట్లాడుతూ ఒక బెహీమత్ను గూర్చి కానీ లేకపోతే లెవాయిథను గూర్చి కానీ వీటిని గూర్చి మాత్రమే ఇక్కడ ప్రస్తావించాడు. ప్రస్తుతానికి అవి ఉనికిలో లేవు. కానీ ఉనికిలో ఉన్న జీవులను కూడా మీరు ఆలోచన చేయండి. ఒక సింహాన్ని కానీ, ఒక పులిని కానీ, ఒక పురుగుకు కూడా ఒంటరిగా ఉన్నప్పుడు చీకటి గదిలో ఒక పురుగు కూడా మీరు భయపడతారు. ఒక పురుగు మీ మీద పడితే, ఒక బల్లి మీ మీద పడితే అసలు మీరు భయంతో పరుగులు తీస్తారు కదా. లేదు వాటికి నేను భయపడను అంటే మిమ్మల్ని భయపెట్టేటువంటి జీవులు చాలానే ఉన్నాయి. మిడతలకు భయపడిపోతాడు మనిషి. మిడతల దండు వస్తుందంటే ప్రభుత్వాలే భయపడిపోతున్నాయి కదా. మిడతల దండు వచ్చి పంటలన్నిటిని నాశనం చేస్తుందంటే ప్రభుత్వాలు కూడా ఆలోచిస్తాయి, ప్రభుత్వాలు కూడా భయపడతాయి. ప్రకృతిలో ఏదైనా ఒక జీవికి మనిషి తప్పనిసరిగా భయపడతాడు, తప్పనిసరిగా భయపడతాడు. మనిషి దేవుడు సృష్టించినటువంటి వాటికి భయపడుతున్నాడు. పురుగులకు భయపడుతున్నాడు, పక్షులకు భయపడుతున్నాడు, జంతువులకు భయపడుతున్నాడు, క్రూర మృగాలకు భయపడుతున్నాడు. మరి వీటన్నిటినీ సృష్టించిన దేవుని బలాన్ని ఎప్పుడైనా అంచనా వేశావా? ఒక ఎద్దు బలమైనదంటావు, ఒక ఏనుగు బలమైనదంటావు, ఒక సింహం క్రూరమైనదంటావు, ఒక చిరుత ముందు మనం నిలబడకూడదంటావు, ఒక మొసలి ముందు నేను నిలబడలేనంటావు. మరి దేవుని ముందు నిలబడగలవా? వీటన్నిటిని సృష్టించింది ఆయన, వీటన్నిటిని సృష్టించింది ఆయన. అలాగని ఇక్కడ ఆయన చిన్న చిన్న జంతువులను గూర్చి, చిన్న చిన్న జీవులను గూర్చి మాట్లాడటం లేదు. వాటికే నీవు భయపడతావు. ఆయన ఇక్కడ వేటిని గూర్చి మాట్లాడుతున్నాడంటే భూమి మీద ఏ జీవికైనా సరే దడ పుట్టించేటువంటి జంతువులను గూర్చి, జీవులను గూర్చి ఆయన మాట్లాడుతున్నాడు. ఒక బెహీమత్ అయినా, ఒక లెవాయిధన్ అయినా, భూమి మీద జీవించేటువంటి ఈ బలమైన జంతువును గూర్చైనా, సముద్రంలో జీవించేటువంటి ఆ బలమైన జీవిని గూర్చైనా దేవుడు మాట్లాడుతూ ఏమంటున్నాడు? వాటిని సృష్టించిన నా ఎదుట నీవు నిలబడగలవా? నా శక్తి సామర్థ్యాలను నీవు అంచనా వేయగలవా అని దేవుడు అడుగుతున్నాడు. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని మాటలన్నీ కూడా మనుష్యులను రక్షించేటివే.
మనుషులను రక్షించేటివే. నాకు భయపడమని దేవుడు ఎందుకు మనుషులను ఈరోజు ఈ మాటల చేత హెచ్చరిస్తున్నాడు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మనిషి నాశనం అవ్వకుండా ఉండటానికి. దేవునికి భయపడితే మనిషి బ్రతికింపబడతాడు, దేవునికి భయపడకపోతే మనిషి నాశనం అవుతాడు. అదే దేవునిలో ఉన్న ఉద్దేశ్యం. ఏదో మిమ్మును భయపెట్టి మీరు భయపడాలని చెప్పి ఆనందించేవాడు కాదు ఆయన. మీరు నిజంగా ఆయనకు భయపడితే ఆయన మాటలను మీరేం చేస్తారు? పాటిస్తారు. ఆయన మాటలను గౌరవిస్తారు కదా. ఆయన మాటల ప్రకారం జీవించడానికి వణుకుతారు కదా. ఒక జ్వరానికి వణికే మీరు, ఒక జీవికి భయపడే మీరు, ప్రతి పరిస్థితికి భయమొందేటువంటి మీరు, మనుషులను చూస్తే మనుషులకు భయం, పరిస్థితులను చూస్తే మనుషులకు భయం, రోగాలను చూస్తే మనుషులకు భయం, కరవును చూస్తే మనుషులకు భయం, దేనిని చూసినా మనుషులకు భయమే. భయం గుప్పిట్లో జీవిస్తున్నటువంటి మనిషి దేవునికి ఎందుకు భయపడటం లేదు? అనునిత్యం భయపడుతూ భయపడుతూ భయంలో జీవితాన్ని ముందుకు కొనసాగించుకుంటున్నటువంటి మనిషి దేవునికి ఎందుకు భయపడటం లేదు? ఇదే ప్రశ్న. ఒక్కసారి మానవజాతి అంతా కూడా తమ్మును తామే ప్రశ్నించుకోవాలి. అనేక పరిస్థితులకు నేను భయపడుతున్నానే. పోలీస్ అంటే భయం, జడ్జి అంటే భయం, అధికారి అంటే భయం, నక్సలైట్ అంటే భయం, తీవ్రవాది అంటే భయం, యుద్ధం అంటే భయం, ప్రకృతి వైపరీత్యం అంటే భయం, అడుగడుగునా ఏమి సంభవిస్తుందో ఏమి సంభవిస్తుందో అని భయం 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 గుప్పిట్లో జీవిస్తున్నాడు మనిషి రోజు. పైకి మాత్రమే చెబుతాడు, మేకపోతు గాంభీర్యం అదంతా. పైకి మాత్రమే చెబుతాడు నేను ధైర్యం కలిగిన వాడను అని. కానీ చాలా భయంతో ఉన్నాడు. భయం గుప్పిట్లో మనిషి జీవిస్తున్నాడు. కానీ ఎప్పటికీ కూడా మనిషి కనులు తెరుచుకోలేదు. ఏనాటి నుండి దేవుడు తెలియజేస్తున్నాడు చూడండి. యోబు గ్రంథం అండి. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం దేవుడు పలికిన మాటలు గ్రంథస్థం చేయించాడు దేవుడు. ఆ మాటలను పొందుపరిచి ఇప్పటికీ కూడా మనకు వినిపిస్తున్నాడు దేవుడు. మకరము, దానికి భయపడే నీవు దానిని నీ ఆలోచనల్లోనికి తెచ్చుకుంటేనే అసలు నీకు నిద్ర పట్టదు, నీ గుండె అవిసిపోతుంది. అలాంటిది దానిని సృష్టించిన వాడను, నాశనం చేసేవాడను నేనే, నా ఎదుట అసలు నీవు నిలువగలవా, నీకంత ధైర్యం ఉందా అంటున్నాడు దేవుడు. ఒక అధికారి ముందు మాట్లాడలేని నీవు దేవుని దగ్గరకు వచ్చేసరికి ఏం మాట్లాడతావు? ఒక అధికారి దగ్గరకు వెళ్తే నీకు అసలు మాట రాదు. ఒక న్యాయమూర్తి, భూమి మీద లోక సంబంధమైనటువంటి న్యాయమూర్తి దగ్గరకు వెళితే అసలు నీకు మాట రాదు. మరి సర్వలోక న్యాయాధిపతి ముందుకు వెళితే నీవేం మాట్లాడతావు? నువ్వేం మాట్లాడతావు? మనుషుల ముందు మనిషిగా ఏదో మాట్లాడాలనుకుంటావు. ఈరోజు దేవుణ్ణి బట్టి ఏదో నీవు దూషించాలనుకుంటావు, లేకపోతే దేవుడు లేడని మూర్ఖంగా వాదించాలనుకుంటావు, దేవుని గ్రంథాన్ని తప్పు పట్టాలనుకుంటావు. కానీ నిజంగా నీవు దేవుని ముందుకు వెళ్తే అసలు మాట్లాడగలవా? నీకు ఆ ఛాన్స్ ఉంటుందా?
లయకర్త ఆయన, సృష్టికర్త ఆయనే, లయకర్త కూడా ఆయనే. అందుకే ఆయన అంటున్నాడు, నా ముందు మాటలాడ తెగించేవాడెవడు అడుగుతున్నాడు దేవుడు. ఒక జీవికి భయపడే నీవు, నేను సృష్టించిన ఈ భయంకరమైన జీవికి భయపడే నీవు నాకు భయపడుతున్నావా? నాకు భయపడితే నా మాటలను అనుసరిస్తావే, నేను అనుగ్రహించిన రక్షణను స్వీకరిస్తావే, క్రీస్తు ప్రభువులో నీ జీవితాన్ని చక్కదిద్దుకుంటావే, పరిశుద్ధునిగా బ్రతుకుతావే, నీతిమంతునిగా జీవిస్తావే, పరలోకానికి రావాలని ఆలోచనతో ఉంటావే. నాకు భయపడకే కదా. పాప పంకిలమైన జీవితంలో ఇంకా నీ ఉండిపోయావు, భయపడకే కదా. కొంతమంది అయితే నామకార్థ భక్తితో దేవునికి భయపడుతున్నాము అనేటువంటి నటనతో దేవుని ఎడల భయభక్తులు చూపిస్తున్నాం అనుకుంటున్నారు, దేవుణ్ణి మోసగిస్తున్నారు, వారిని వారే మోసగించుకుంటున్నారు. మీరైతే అట్టివారుగా ఉండకుండా దేవుడు పలికినటువంటి ఈ మాటలను చక్కగా మీరు గమనించగలిగితే, మొట్టమొదట నేను దేవునికి భయపడాలి, లోకంలో దేనికి కాదు, నా ఆత్మను కూడా నశింపచేయగల శక్తి కలిగినటువంటి పరమతండ్రికి నేను భయపడాలి, దేవునికి నేను భయపడాలి. దేవుడు మనుష్యులను ఈ విధమైన జ్ఞానములో ఉంచి రక్షించాలనుకుంటున్నాడే తప్ప దేవుడు మనలను పాడు చేయాలనుకోవటం లేదు, మన జీవితాలను నాశనం చేయాలనుకోవటం లేదు, మనలను నరకానికి పంపించాలనుకోవటం లేదు, మనలందరినీ నిత్యత్వంలో ప్రవేశింపజేయాలనుకుంటున్నాడు దేవుడు. ఆ కోరికతోనే ఈ మాటలు మనకు చెప్పాడు. ఈ మాటలను మనం స్వీకరిస్తే దేవునికి భయపడతాం. దేవునికి భయపడితే ఆయన వాక్యం వింటాం. ఆయన వాక్యం విని ఆ మాటల ప్రకారం మనం నడుచుకుంటాం. అనేక మందికి దేవుని మాటలను తెలియజేస్తూ దేవుని పనిలో మనం ఉంటాం. క్రీస్తును అనేక మందికి పరిచయం చేస్తూ ప్రభువు సేవార్థమై మనం జీవిస్తాం. దేవుడు అప్పగించిన పనిని మనం నెరవేరుస్తాం. ఏదో మన కొరకు మనమే బ్రతకటం కాదు, మన శరీరాలను పోషించుకోవటానికి, జానెడు పొట్టను నింపుకోవటానికి ప్రతిరోజు బ్రతుకు కోసం దేవులాట కాదు, దేవుని చిత్తమును కూడా నెరవేర్చాలని, దేవుడు అప్పగించిన పనిని పూర్తి చేసుకోవాలని, మిగిలిన ఆయుష్కాలంలో దేవుని కొరకు నేను పూర్తిగా బ్రతకాలని మంచి నిర్ణయాలను తీసుకుని దేవుని కొరకు మనం బ్రతుకుతాం. ప్రార్థనా జీవితంతో, పరిశుద్ధమైనటువంటి బ్రతుకుతో క్రీస్తు ప్రభువులో మన జీవితాలను దేవునికి అప్పగించుకుంటాం. కనుక దేవునికి లోబడేవారుగా, దేవునికి భయపడేవారుగా ఉండాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, దీనికి సంబంధించినటువంటి కొనసాగింపును వచ్చే పాఠాలలో దేవుని కృపను బట్టి మనం నేర్చుకుందాం. అంతవరకు ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క క్షేమము మీ అందరికీ తోడుగా ఉండాలని నేను కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహాపరిశుద్ధుడును అత్యంత ఘనుడునైన మా పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైనటువంటి ఆ స్థాయి నాయన పరిశుద్ధ గ్రంథమందు మీ మాటలను మేము చదువుతున్నప్పుడు మాకు అర్థమవుతున్నది. దేవా, మీ శక్తి స్వరూపాలను గూర్చి ప్రతి మనిషి తెలుసుకుని మీకు భయపడుతూ, మీకు లోబడుతూ, మీ చిత్తమును నెరవేరుస్తూ మీ మాటలను పాటించవలసిన వాడుగా ఉన్నాడు. నాయన, లోకమందు ఈ మాటలు ప్రకటించేవారే లేక, ఈ మాటలను వినలేక అనేక మంది నరకానికి వెళ్ళిపోతూ తమ జీవితాలను తామే నాశనం చేసుకుంటున్నారు. అటువంటి తరుణంలో తండ్రి, ఈ మహాజ్ఞానమును మా చెవులకు వినిపింపజేసినందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. కేవలం మీ మాటలు విని వెళ్ళిపోయే వారముగా ఉండకుండా మీ మాటల ప్రకారం ప్రవర్తించి మమ్మను మేమే మీకు అంకితం చేసుకుని మంచి నిర్ణయాలు తీసుకోవటానికి మాకు సహాయమును దయచేయండి. దేవా, సముద్రములో మీరు చూపిస్తున్నటువంటి ఈ భయంకరమైనటువంటి జీవి, దానికి ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. వర్తకులు భయపడుతున్నారు, వెస్తవారు భయపడుతున్నారు, సముద్రంలో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. అంత భయంకరమైన జీవిని కేవలం మీ మాట చేత మీరు సృష్టించారు. దానిని నాశనం చేసేవారు మీరే. నాయన, మీ ఎదుట మేము నిలువగలమా? మీ ఎదుట మేము మాట్లాడగలమా? నాయన, మీకు ప్రార్థించే అవకాశాన్ని క్రీస్తు ప్రభు ద్వారా మాకు అనుగ్రహించినందుకే మేమెంతో ధన్యులం తండ్రి. మీ కృప చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు, ప్రతి సందర్భంలోనూ మమ్మల్ని ఆదరిస్తున్నందుకు నాయన, మీ ఉన్నతమైన స్థితిని బట్టి నాయన మిమ్మను ఘనపరచాలి, కీర్తించాలి, మా జీవితకాలమంతా మిమ్మల్ని స్తుతించాలి. అట్టి బ్రతుకులను మాకు అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ, మీ పాద సన్నిధిలో మీ సేవ చేసుకుంటూ, అనేక మందిని మీ చిత్తానుసారముగా నడిపిస్తూ, వాక్య సంబంధమైన జ్ఞానము చేత ఆత్మలను రక్షిస్తూ ఉండటానికి నాయన మా చేతుల నిండా పనిని దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ, ప్రతి ఆపదలో నుండి మమ్మును, మా కుటుంబములను, సంఘములను కాపాడుచున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని కీర్తిస్తూ, మా ప్రార్థన మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.